అమ్మ చామంతి, ఈరోజు నీ పుట్టినరోజు. నీ పుట్టినరోజు నాడు నువ్వు నన్ను చూడాలి, మాట్లాడాలి అని అనుకుంటావు. కానీ ఆ దేవుడు మిమ్మల్ని నాకు దూరం చేశాడు. నన్ను ఇలా చేయని తప్పుకి శిక్ష అనుభవించేలా చేశాడు. తల్లి నువ్వు ఎలా ఉన్నావు అక్కడ అని రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. తర్వాత జేడి, నేను ఫీల్డ్లో ఉండాల్సిన వాడిని, నన్ను ఎక్కడ ఉండేవాడిని ఎక్కడికి తీసుకొచ్చి పడేశావు? ఇక్కడ ఖైదీలకి కాపలా కాసేలా చేశావు కదా జేడి, నిన్ను వదిలిపెట్టను అని త్రిపాఠి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి, జైలర్ గారు, రామచంద్రయ్య గారికి నేను ఒకరోజు పెరోల్ తీసుకువచ్చాను, ఒకరోజు ఆయన్ని వదిలిపెట్టండి అని పేపర్స్ చూపిస్తూ ఉంటారు. ఓకే, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అని త్రిపాఠి చెప్పటంతో వెంటనే ప్రేమ్ జైల్లో ఉన్న రామచంద్రయ్య దగ్గరికి వెళ్తారు. బాబు మీరా, ఎలా ఉన్నారు అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటే, నేను బాగున్నాను సార్, ఈరోజు మీ అమ్మాయి పుట్టినరోజు కదా, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి అని అనుకుంటుంది. అందుకే నేను మీకు ఒకరోజు పెరోల్ ఇచ్చి బయటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. జైలర్ గారితో అన్నీ మాట్లాడాను, ఒక ఫైవ్ మినిట్స్లో మిమ్మల్ని వదిలేస్తారు, మనం వెళ్ళిపోవచ్చు అని ప్రేమ్ చెప్తాడు. రమాదేవి, నన్నే కొట్టావు కదా, నీ అంతు చూస్తాను అని ఉపేంద్ర అనుకుంటూ ఉంటే అప్పుడే జైలర్ త్రిపాఠి దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో చెప్పండి జైలర్ గారు అని త్రిపాఠి అంటాడు. చూడండి, ఈరోజు ఆ రామచంద్రయ్య కూతురు చామంతి పుట్టినరోజు అంట, అందుకే ఒకరోజు పెరోల్ మీద ఆ రామచంద్రయ్యని బయటికి తీసుకువెళ్ళటానికి ప్రేమనే అతను వచ్చాడు. నేను హైదరాబాద్ జైలు నుంచి జైలర్ త్రిపాఠిని మాట్లాడుతున్నాను, అర్థమవుతోంది కదా, మీరే కదా ఆ రామచంద్రయ్యని జైల్లో పెట్టించింది. ఇప్పుడు పెరోల్ మీద బయటికి పంపించాలంటే మీ పర్మిషన్ కావాలి, పంపించమంటారా అని త్రిపాఠి అనడంతో చామంతి పుట్టినరోజు అని చెప్పి ఆ రామచంద్రయ్యని ఒక్కరోజు మాత్రమే కదా బయటికి రమ్మని చెప్పింది, కాబట్టి పంపించేసేయండి అని రమాదేవి మీద కోపంతో ఇక్కడ ఉపేంద్ర ఒప్పేసుకుంటాడు. గాడ్ is great, అయితే ఇప్పుడు నేను రామచంద్రయ్యని వదిలిపెట్టాలి, ఓకే అని ఫోన్ పెట్టేస్తాడు. రమాదేవి, ఆ రామచంద్రయ్య బయటికి వచ్చాడంటే నీ చావే కళ్ళ చూస్తాడు. అందుకే ఆ రామచంద్రయ్యని పెరోల్ మీద బయటికి పంపించటానికి నేను ఒప్పుకున్నాను. అయినా నువ్వు నన్ను కొట్టినందుకు ఈరోజు నువ్వు చావు పరుగులు పెడతావు చూడు, నీ చావు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది చూడు, ఇంత తొందరగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు రమాదేవి అని ఉపేంద్ర పైశాచికంగా నవ్వుకుంటూ ఉంటాడు. గోదాదేవి పారాయణం కోసం రమాదేవి వాళ్ళందరూ కూడా గుడిలో ఉంటారు. అంటే ఈ గోదాదేవి పారాయణం చదివేస్తే ఇప్పుడు ఖచ్చితంగా మా పెళ్లి ఆటంకం లేకుండా జరిగిపోతుందా అని నిషా అడగటంతో అవునని రమాదేవి అంటుంది. చామంతి, నా పెళ్లి ప్రేమతో జరిగిపోతుంది, ఇప్పుడు చూడు ఇక్కడ పారాయణం కూడా పూర్తవుతుంది అని నిషా చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో ఈయన చేత ఇక్కడ సంతకాలు చేయించండి లాయర్ గారు, మీరు ఇక తీసుకువెళ్ళొచ్చు అని త్రిపాఠి చెప్తాడు. సరే మీరు బయట వెయిట్ చేయండి, నేను లాయర్ గారితో మాట్లాడాలి అని త్రిపాఠి చెప్పడంతో రామచంద్రయ్య బయటికి వెళ్తారు. చూడండి లాయర్ గారు, ఎలా తీసుకువెళ్లారో అలాగే తిరిగి తీసుకొచ్చి అప్పచెప్పాలి. ఏదైనా తేడా జరిగితే మాత్రం ఇంకోసారి పెరోల్ రాదు, ఒకవేళ వచ్చినా నేనైతే అబ్జెక్షన్ పెడతాను అని చెప్పడంతో అలాగే ఎటువంటి ప్రాబ్లం రాదు అని ప్రేమ్ చెప్పేసి బయటికి వస్తాడు. బాబు నువ్వు నన్ను బయటికి తీసుకువెళ్తున్నావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి అని రామచంద్రయ్య దండం పెడుతూ ఉంటారు. అయ్యో సార్ అలా మాట్లాడకండి, నేను మీ ఇంటి మనిషిని అనుకోండి, ఇంకెప్పుడు ఇలా కృతజ్ఞతలు చెప్పకండి అని అనుకుంటున్నారు కదా, నన్ను మీ ఇంటి మనిషే అని అనుకుంటున్నారు కదా అని ప్రేమ్ అడగటంతో అలాగేనని రామచంద్రయ్య అంటారు. మీరు వెళ్ళి కారులో కూర్చోండి, బయలుదేరదాం అని ప్రేమ్ అంటాడు. సరే ఇప్పుడు నేను ఖచ్చితంగా రామచంద్రయ్యని ఇంటికి తీసుకువెళ్ళానే అనుకో, అమ్మ చూసి పెద్ద గొడవ చేస్తుంది కాబట్టి గుడికి తీసుకువెళ్ళి అక్కడ చామ్ని కూడా రమ్మని చామ్కి ఆశీర్వాదాలు ఇప్పిద్దాము అని ప్రేమ్ అనుకుంటూ చామంతికి ఫోన్ చేస్తాడు. ప్రేమ్ ఫోన్ నెంబర్ చూసి చామంతి కట్ చేస్తూ ఉంటుంది. నా నెంబర్ నుంచి చేస్తే తీయదు కదా, అందుకే సెకండ్ నెంబర్ నుంచి చేస్తాను అని ప్రేమ్ అనుకుంటూ కొత్త నెంబర్ నుంచి చేస్తూ ఉంటాడు. హలో ఎవరు అని చామంతి అనగానే, చూడ్చాం నేనే ప్రేమ్ని, ఫోన్ మాత్రం కట్ చేయకు, చాలా సీరియస్ విషయం అని ప్రేమ్ చెప్పటంతో ఏంటో చెప్పండి అని చామ్ అంటుంది. చూడు నువ్వు మీ అమ్మగారిని తీసుకొని మన ఇంటి దగ్గర ఉన్న ధర్మపురి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసేయ్, చాలా ముఖ్యమైన విషయం అని ప్రేమ్ చెప్పటంతో, లేదు నేనెందుకు రావాలి, రాను కాక రాను అని చామంతి అంటుంది. చూడు నన్ను ఇంకా నువ్వు డ్రైవర్ బాబనే అనుకుంటున్నావా అని ప్రేమ్ అంటే, అలా ఏం కాదు అని చామంతి అంటుంది. అయితే నేను డ్రైవర్ బాబుగా చెప్పటం లేదు, నేను చిన్న బాబుగా నీకు ఆర్డర్ వేస్తున్నాను, మీ అమ్మగారిని తీసుకొని రా, ఒకవేళ తీసుకురాలేదనుకో తర్వాత మీ అమ్మగారి పరిస్థితి ఏంటన్నది నీకే వదిలేస్తున్నా, నేనైతే ఆర్డర్ వేశాను అని ప్రేమ్ చెప్పటంతో, ఏంటి మా అమ్మగారిని కూడా తీసుకురావాలా, మా అమ్మగారి పరిస్థితి అంటున్నారు అంటే ఏంటో విషయం ఫోన్లోనే చెప్పొచ్చు కదా అని చామ్ అంటే, ఫోన్లో చెప్పేదైతే ఎప్పుడో చెప్పేసి ఉండేవాడిని కదా, అయినా నువ్వు నా ముఖం ఎక్కువసేపు చూడని అవసరం లేదులే, రెండు నిమిషాలు చాలు అని ప్రేమ్ చెప్తాడు. నేను కూడా గంటలు గంటలు మీ ముఖాన్ని గుళ్ళో చూడాలని అనుకోవటం లేదు, రెండు నిమిషాల్లో అయిపోతుందా బాబు, సరే తీసుకువస్తానులే అని చామంతి అంటుంది. సరే త్వరగా వచ్చేసేయ్ అని ప్రేమ్ కారు ఎక్కుతాడు. ఈ బాబు ఎవరో చాలా మంచివారిలా ఉన్నారే అని రామచంద్రయ్య మనసులో అనుకుంటూ ఉంటారు. రెండు నిమిషాల్లో మాట్లాడేసి వచ్చేయచ్చు, అసలు ఎందుకు రమ్మని ఉంటాడు, అమ్మను కూడా తీసుకొని రావాలంట అని చామ్ అనుకుంటూ వెళ్తుంది. చామ్ అక్కడికి వచ్చిన తర్వాత రెండు నిమిషాలు కాదు, సాయంత్రం వరకు నువ్వు గుడిలోనే ఉంటావు చామ్, నీ సంతోషమే నాకు కావాలి, అదే ఇంటికి పిలిపిస్తే మళ్ళీ నేను నిన్ను తిట్టించిన వాడినే అవుతాను, అందుకే ఇలా మీ నాన్నగారిని గుడి దగ్గరికి తీసుకొస్తున్నాను అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే, ఏంటి బాబు ఏదైనా ప్రాబ్లమా ఫోన్లో అని రామచంద్రయ్య అడగటంతో, నేనే ప్రాబ్లంలని సాల్వ్ చేస్తూ ఉంటానండి, నాకంటూ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు అని ప్రేమ్ చెప్తాడు. తర్వాత గుళ్ళో గోదాదేవి పారాయణాన్ని రమాదేవి వాళ్ళందరూ వింటూ ఉంటారు. రోజా ప్రేమ్ ఎక్కడ రాలేదేంటి అని అరుణ్ అడగటంతో, ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నారండి, త్వరగా రమ్మని మెసేజ్ పెట్టాను అని రోజా చెప్తుంది. అసలు ఎక్కడికి వెళ్ళాడు వీడు అని రమాదేవి అనుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు గోదాదేవి పారాయణం ప్రవచనాల్ని మనం మొదలు పెడతాము అని పూజారి గారు చదువుతూ ఉంటారు. చూడండి, పేద ధనిక అన్న తేడా లేకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉండాలి. సాక్షాత్తు ఆ భగవానుడే పేదింటి అమ్మాయిని, మనిషి రూపంలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే పేద ధనిక అన్న తేడా లేదు. ధనవంతులు పేదవాళ్ళని పెళ్లి చేసుకోవచ్చన్నదే ఈ కథ సారాంశం అని చెప్తూ ఉంటే చామంతి ప్రేములు కూడా అంతే కదా, వాళ్ళిద్దరి పెళ్లి జరిగితే చాలా బాగుంటుంది అని చంద్రిక అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అసలైన కథ మొదలు పెడదాము వివరంగా అని పూజారి గారు చెప్తారు. అలా గోదాదేవి పారాయణాన్ని చదివి వినిపిస్తూ ఉంటే ఆ పాత్రల్లో చామ్ ప్రేమ్ని చంద్రిక ఊహించుకుంటూ ఉంటుంది. గోదాదేవిగా చామ్ అయితే ఆ పాత్రని అదరగొట్టేస్తూ ఉంటుంది. అలా పూజ పూర్తయిన తర్వాత రమాదేవి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రేమ్ రామచంద్రయ్యని గుడికి తీసుకురావటంతో ఏంటి బాబు ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటారు. మీరు కాస్త ఆగండి అని ప్రేమ్ చెప్తాడు. అసలు చామ్ ఏంటి, వాళ్ళ అమ్మగారిని తీసుకురమ్మని చెప్తే ఇంకా రాలేదా, నాకు చామ్ ఎక్కడా కనిపించట్లేదేంటి అని ప్రేమ్ అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటారు. అయితే అలా రమాదేవి రోజా వాళ్ళందరూ కూడా దేవుని దర్శనం పూర్తి చేసుకొని వేడుకుంటూ ఉంటే అప్పుడే రామచంద్రయ్య దూరం నుంచి రమాదేవిని జగదీష్ని చూస్తూ ఉంటారు. రమాదేవి, జగదీష్ ఎప్పుడెప్పుడు మీరు నా చేతికి దొరుకుతారా, మీ ప్రాణాలు తీద్దామా అని నేను వెయిట్ చేస్తూ ఉంటే మీరు ఇక్కడ గుళ్ళోనే నాకు కనిపించారా, ఇప్పుడు నేను నా కూతురుతో మాట్లాడిన తర్వాత అప్పుడు మీ సంగతి చూస్తాను అని రామచంద్రయ్య కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఇంకోవైపు చామ్ శ్యామల కోసం ప్రేమ్ ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారేమో, ఇప్పుడే వీళ్ళ సంగతి చూడాలి అని రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. మరి చామ్ వచ్చే వరకు రామచంద్రయ్య అక్కడ ఉంటాడా లేకుంటే రమాదేవిని పరుగులు పెట్టిస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.